Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ నేను మిరపకాయ బజ్జీ చేస్తున్నాను. వాటికి వాటికి కావాల్సినవి ఇవి మిరపకాయ బజ్జీలు. అలాగే ముందుగా మనం మిరపకాయ బజ్జీల్ని మధ్యలో ఇలా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. అన్ని పచ్చిమిరకాయలు కూడా మనం ఇలా పొడుగ్గా కట్ చేసేసుకుందాము. వీడియోలో చూపించినట్టు ఇలా మనం పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. పచ్చిమిరకాయలు అన్నిటికి కూడా ఇలా నేను పొడుగ్గా కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక బౌల్లో కొంచెం శనగపిండి, జీలకర్ర, ఉప్పు, అలాగే మొత్తం కూడా ఒకసారి కలిపేసేసుకుందాము. ఇలా కలిపేసుకున్న పిండిని మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిరకాయలకి, ఆ మధ్యలో మనం ఆ పిండి అనేది పెట్టేసుకుందాం. ఇలా మొత్తం కూడా పెట్టేసేసుకోవాలి అన్ని పచ్చిమిరకాయలకి కూడా వీడియోలో చూపించినట్టు సేమ్. పచ్చిమిరకాయలు అన్నిటికి కూడా నేను ఇట్లా మొత్తం కూడా పెట్టేసేసుకున్నాను మధ్యలో పిండి అనేది మనం కలిపేసుకున్న పిండిని. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే అదే బౌల్లో శనగపిండి, జీలకర్ర, సోడా ఉప్పు, సాల్ట్, టూ స్పూన్స్ బియ్యపిండి. బియ్యపిండి ఎందుకు వేసుకుంటున్నానంటే నేను బజ్జీలు అనేవి మనకి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తాయని చెప్పి నేను సో బియ్యపిండి అనేది వేసుకున్నాను. అలాగే మొత్తం కూడా ఒకసారి కలిపేసేసుకుందాం. వాటర్ పోసుకొని ఇప్పుడు మనం మొత్తం కూడా కలిపేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం కొంచెం వాటర్ అనేది పోసేసుకొని కలిపేసుకుందాము.
బజ్జీ పిండి అనేది ఇలా మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఇలా మొత్తం కూడా మనం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అనేది పెట్టేసేసుకుందాము. మనం బజ్జీలు కాల్చుకునేంత సరిపడా నూనె అనేది పోసేసుకోవాలి. నూనె వేడే నూనె అనేది వేడెక్కేసింది. ఇప్పుడు మనం పచ్చిమిరకాయలు ఒక కలుపుకున్నాం కదా పిండిలో, దాంట్లో ముంచుకొని వేసేసుకోవడమే. బజ్జీ అనేది టూ సైడ్స్ కూడా మనం బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. ఇప్పుడు టర్న్ అనేది తీసుకుందాం. కాలిపోయిన బజ్జీలన్నీ కూడా ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందాము. ఇలా పిండిలో అనేది ముంచుకొని ఇప్పుడు మనం నూనెలో వేసేసుకోవడమే. బజ్జీలు అనేవి పిండిలో అనేది ముంచేసుకొని నూనెలో వేసేసుకొని కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం కాల్చుకోవాలి. మిరపకాయ బజ్జీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ అనేది చూద్దాము. బజ్జీ అనేది చాలా అంటే చాలా కారంగా కూడా ఉంది. అలాగే మనకి మనం జీలకర్ర అవన్నీ వేసాం కదా, అవన్నీ టేస్ట్ కూడా మనకి తెలుస్తున్నాయి. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్స్ కూడా మీ దాకా వస్తాయి. Thank you for watching. Bye bye.